హాయ్ అండి, good morning, welcome back to our channel jyoswapodarellu. అందరూ ఎలా ఉన్నారండి? I hope అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇది వచ్చేసి ఫుల్ డే వ్లాగ్ అనమాట. పిల్లలకి స్కూల్లో టెస్ట్లు ఉన్నాయని చెప్పేసి చదువుకోవడానికి సిక్స్ థర్టీకే లేచారు. ఇంకా నేను కూడా అప్పుడే లేచేసి బయట కొద్దిగా క్లీన్ అయితే చేసేసుకుని బ్రేక్ఫాస్ట్ అయితే వెజిటేబుల్ పలావ్ చేశాను అనమాట. ఈ పలావు వచ్చేసరికి ఇలా మెత్తగా ఉండాలన్నమాట మా వారికి, అందుకోసమే మెత్తగా చేశాను. ఇంకా పిల్లలు అయితే తింటారనమాట, వాళ్ళు కూడా మెత్తగా కొద్దిగా మెత్తగా ఉంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి అలా చేశాను అనమాట. ఇంకా దీంట్లోకి పల్లీ చట్నీ కూడా చేశాను. పిల్లలు వచ్చేసరికి బాక్స్ తీసుకెళ్ళరు అనమాట, లంచ్ బాక్స్. ఇంకా మధ్యాహ్నం వచ్చేస్తారు కదా అని చెప్పేసి తినడానికి మాత్రం చేశాను. ఇంకా పిల్లల్ని అయితే స్నానం చేయించి రెడీ చేశాను అనమాట. ఇంకా తిని వాళ్ళైతే చూసుకుంటున్నారు టెస్ట్ కోసం అని చెప్పేసి. మా చిన్నోడైతే ఏదో చెప్తున్నాడు, పెద్దోడు కూడా రెడీ అయ్యాడు అనమాట. వాటర్ can తీసుకురా రావడానికి వెళ్ళాడు, సో అందుకే వీడియోలో కనపడలేదు. ఇంకా ఆటో అయితే వచ్చేసింది. పిల్లలు అయితే స్కూల్కి అయితే బయలుదేరిపోతున్నారనమాట. టెస్ట్లు ఉన్నాయి కాబట్టి వన్ వన్ థర్టీ లోపు ఇంట్లో ఉంటారు. సో ఇంకా బాయ్. ఇప్పుడైతే పిల్లలు బయలుదేరిపోయారు స్కూల్కి.
ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇంక ఇప్పుడు వర్క్ అయితే చాలా ఉంది చేసుకోవాలి. ఇల్లు అయితే నైట్ నుంచి కొద్దిగా కాలు వచ్చేసి బాగాలేదని చెప్పేసి వర్క్ అయితే నైట్ నుంచి ఏం చేయలేదన్నమాట. కిచెను అంతా ఎక్కడ వర్క్ అక్కడే ఉండిపోయింది చూడండి. మొత్తం అయితే చేసుకోవాలి. ఏం జస్ట్ కాలు ఇది నైట్ ఇక్కడ వాటర్ తాగుతారు కదా పిల్లలు, ఇలా వాటర్ పడేస్తారనమాట. చూసుకోకుండా వచ్చి ఇలా జారిపోయాను అనమాట. కాలు వచ్చేసరికి ఇక్కడ కొద్దిగా వాపు వచ్చింది. సో పెయిన్ అయితే ఎక్కువగా లేదు, పెయిన్ అయితే ఎక్కువగా లేదనమాట. కానీ కొద్దిగా వాపు వచ్చింది. సో ఇంకా నైట్ నుంచి అందుకని చెప్పేసి వర్క్ ఏం చేయలేదు. సో ఇప్పుడైతే మొత్తం చేసుకోవాలన్నమాట. ఎంత వర్క్ ఉందంటే ఇంకా పిల్లలు వెళ్ళిపోయారు కదా, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ గిన్నెలు అయితే కడిగేయాలన్నమాట. ఇంకా అంతా ఊడ్చేసి తుడిచేసుకుని ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని కుకింగ్ కూడా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఇంకా పిల్లలు అయితే ఇంకా ఈరోజు టెస్ట్ టెస్ట్లు ఉన్నాయి కాబట్టి వన్ కల్లా వచ్చేస్తారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసరికి కుకింగ్ మొత్తం వర్క్స్ మొత్తం కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత టెస్ట్లు ఉన్నాయి కాబట్టి చదువుకోవడము, వాళ్ళకి హోంవర్క్ రాయించడం అదే ఉంటుంది. ఇప్పుడైతే ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేస్తే నా వర్క్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుందన్నమాట. అంత వర్క్ ఉంది. సో వీడియోనైతే చూస్తూ ఉండండి. ముందుగా వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ముందుగా నేనైతే బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట.
సో మొత్తం అయితే తీసేసి క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఉన్నంత వరకు క్లీన్ చేయడం అవ్వదన్నమాట. వీళ్ళు వాళ్ళు వెళ్ళిన తర్వాతే మొత్తం అయితే క్లీన్ చేసుకోవాలి. తెలుసు కదండి పిల్లలు ఉంటే ఎలా ఉంటుందని చెప్పేసి. సో ఇంకా నేనైతే క్లీన్ చేసుకుంటున్నాను. ఇల్లు మొత్తం డీప్ క్లీన్ అయితే చేసుకోవాలి, కానీ ఫెస్టివల్ ఉంది కదా అప్పుడు చేసుకుందాం అని చెప్పేసి ఇప్పుడైతే జస్ట్ క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకెలాగో త్రీ మంత్స్లో మేము ఇల్లు కూడా చేంజ్ అవుతున్నాం కదండి, సో ఇల్లు అయితే కడుతున్నాం కదా, ఒకేసారి అప్పుడు చేసుకుందాంలే అనిపిస్తుంది అనమాట. అందుకే ఎక్కువ డీప్ క్లీన్ అయితే చేయలేదన్నమాట. సో చేసుకోవాలి, అక్టోబరు లేదా నవంబర్ అయితే అనుకుంటున్నాము ఇల్లు అయితే కంప్లీట్ అవ్వడానికి. సో ఇంక అప్పుడే ఒకేసారి క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఈ విధంగా మొత్తం అయితే క్లీన్ చేసేస్తా కదండి. ఇంక పిల్లలు వచ్చిన తర్వాత యథావిధిగా మామూలు అయిపోతుంది అనమాట. కానీ చేయాలి కదా తప్పదు అన్నట్టు ఇంకా నీట్గా కొద్దిసేపు అయినా కొన్ని గంటలైనా నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి చేసుకోవాలి అంతే. మా చిన్నోడు ఉన్నాడు కదా, వాడైతే ఇంకా అల్లరి అనమాట. కానీ ఇప్పుడైతే టెస్ట్లు ఉన్నాయి కాబట్టి వచ్చి రాగానే అల్లరి చేయరనమాట. తినేసి కొద్దిసేపు రెస్ట్ తీసేసుకొని మళ్ళీ చదువుకోవడం స్టార్ట్ చేస్తారు. ఇంకా బట్టలు అయితే నేను మిషన్కి వేసేస్తున్నాను. పిల్లలవి పిల్లలు ఒకసారి, నావి ఒకసారి, మా వారి ఒకసారి అని ఇలా డివైడ్ చేసేసుకుంటాను అనమాట. సో ముగ్గురువి అలా వేసేస్తాను. వన్ అవర్ వన్ అవర్ పెట్టి బట్టలు అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా మా వారైతే బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూడా ఇంకా రాలేదన్నమాట. ఏదో గ్లాసెస్ చూడడానికి వెళ్ళానని చెప్పారు. కిటికీ విండోస్కి వేస్తాం కదండి గ్లాసెస్, అవి అనమాట. ఇంకా వచ్చి టిఫిన్ చేసేసి ఇప్పుడైతే ఇంటి దగ్గర ఇంటీరియర్ వర్క్ జరుగుతుంది కదండి, అవి సెలెక్ట్ చేసి ఫైనల్ చేయాలని ఇంటి దగ్గరికి అయితే వెళ్దాం పదా అని చెప్పారు. ఇంకా మా వారు వచ్చేసరికి ఇల్లు అయితే మొత్తం క్లీన్ అయితే చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంటి దగ్గర ఇంటీరియర్ వర్క్ ఇంకా పెయింట్ వర్క్ కూడా జరుగుతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చూపిస్తాను. అంటే కొద్దిగా తీసాను అనమాట, మొత్తం అయితే తీయలేదు ఈసారి. ఇంక ఇక్కడైతే గిన్నెలన్నీ బయట పెడుతున్నాను నేను, అంటే కాలు కొద్దిగా పెయిన్ ఉంది కదా అని చెప్పాను కదా, సో నిలబడడానికి అవ్వట్లేదు అనమాట. అందుకని చెప్పేసి మొత్తం అయితే బయట అయితే పెట్టేసుకుని కడిగేసుకుందాంలే అన్నట్టు అన్నీ బయట అయితే పెట్టుకుంటున్నాను. నిలబడినప్పుడు అయితే ఎక్కువ నొప్పించదు, కానీ కాలు నడిచినప్పుడు చాలా నొప్పిస్తుంది అనమాట. అది నైట్ టైం కదా, సో నీళ్ళు అయితే నాకు కనబడలేదు అనమాట. సడన్గా అలా కాలు పెట్టేసరికి జారిపోయింది. అలా ఇది నైట్ అయితే చాలా అంటే చాలా పెయిన్ వచ్చింది, వాపు కూడా వచ్చేసింది. ఇంకా మార్నింగ్ తలకి కొద్దిగా తగ్గింది. సో అలానే ఉంటే ఇంకా హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా కిచెన్లో నాకు హాలు రూమ్లో హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో పని అయిపోయింది, కానీ ఈ కిచెన్ ఒక్కటే నాకు వన్ అవర్ టైం పట్టేసింది అనమాట. మొత్తం సింకు ఇంకా ఈ ఈ కిచెన్ కంపార్ట్మెంట్ అంతా కడుక్కునేసరికి వన్ అవర్ పైన టైం పట్టేసింది. ఇంకా బయట గిన్నెలు కూడా వేసాను కదా, ఇంకా అవన్నీ తోముకోవాలన్నమాట. ముందుగా ఈ స్టవ్ అవన్నీ కడిగేసుకొని నీట్గా కిచెన్ అంతా లోపల మొత్తం కడిగేసుకొని ఇంకా బయట అయితే గిన్నెలు కడుక్కోవచ్చు అని చెప్పేసి లోపల వర్క్ మొత్తం కంప్లీట్ అయితే చేసుకుంటాను అనమాట. తర్వాత బయటికి వెళ్ళి ఇంకా గిన్నెలు అవి కడిగేసుకొని నేను చెప్పినట్టుగానే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయితే అయిందనమాట ఈ వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా మేము అక్కడ కొత్తింటి దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి టైం వచ్చేసి ఫోర్ ఫోర్ ఓ క్లాక్ అయిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ పిల్లలు కూడా ఇంటికి వచ్చేసారు. ఇంకా వాళ్ళు కూడా కాల్ చేయలేదన్నమాట. మార్నింగ్ పలావ్ చేశారు కదా, సో అది ఉంటే కొద్దిగా పెరిగేసుకొని తినేసారనమాట. గిన్నెలు అయితే బయట వేసాను చూడండి ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ తోమేసరికి నాకు నా చేయి నొప్పి వచ్చేసింది అనమాట, అన్ని గిన్నెలు ఉన్నాయి. సో మొత్తానికైతే ఇల్లు అయితే ఈ విధంగా క్లీన్ అయితే చేసేసుకున్నాను చూడండి ఇప్పుడైతే ఎలా ఉందో. పిల్లలు వచ్చేపాటికే ఇంట్లో మేము కూడా ఉండం కదా, సో ఇల్లుని ఎలా కావాలంటే అలా చేస్తారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా ఈ విధంగా అయితే నేనైతే క్లీన్ చేసుకున్నాను. కిచెన్ కూడా చేస్తాను చూడండి, మొత్తం మొత్తం కడిగేసుకున్నాను. కంపార్ట్మెంట్స్, కిచెన్ కంపార్ట్మెంట్స్, ఇంకా స్టవ్ అన్నీ మొత్తం అయితే కడిగేసుకున్నాను. బయట కడిగేసుకున్న గిన్నెలన్నీ బయటనే పెట్టేశాను అనమాట. తడి ఆరిన తర్వాత లోపలికైతే తీసుకొద్దామని చెప్పేసి అక్కడే పెట్టేశాను. ఇంకా ఇంత వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఫ్రెష్ అయ్యి ఇంకా రెడీ అయ్యి అక్కడ వర్క్ చేస్తున్నారు కదా, సో వాళ్ళకి ఇంకెలాగా వెళ్తాం కదా, టీ కూడా చేసి తీసుకెళ్దామని చెప్పేసి టీ అయితే పెట్టాను అనమాట స్టవ్ మీద. ఇంకా టీ అయితే చేసేసుకొని ఇప్పుడైతే ఇంటి దగ్గరికి అయితే వెళ్తాము నేను మా వారు. ఇప్పుడైతే ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ నుంచి సిక్స్ కిలోమీటర్స్ అవుతుందన్నమాట మేము కడుతున్న ఇంటి దగ్గరికి. ఇప్పుడైతే కిచెన్లో వర్క్ అయితే చేస్తున్నారు, ఇంటీరియర్ మొత్తం కబోర్డ్స్ అన్నీ పెట్టి సో కిచెన్ అయితే చేస్తున్నారనమాట. ఇంకా రూమ్స్లో కబోర్డ్స్ మంచాలు ఉంటాయి కదా, సో అవన్నీ కంప్లీట్ అయిపోయింది. కిచెన్ ఒకటి ఉందన్నమాట. అది అయిన తర్వాత ఇంకా మేము సెలెక్ట్ చే ఫైనల్ చేసి సెలెక్ట్ చేస్తే అవి కూడా వన్ మంత్లో కంప్లీట్ చేస్తామన్నారు. ఇంకా వచ్చే దారిలో పిల్లలకి ఇంకా fish అయితే తీసుకుందామని చెప్పేసి ఇక్కడ వచ్చామన్నమాట షాప్ దగ్గరికి. ఇక్కడైతే ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఫ్రాన్స్ ఇంకా ఫిషెస్లో అయితే ఇన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే బాంగ్డా ఇంకా రూప్ చందన్ అని చెప్పేసి రెండు రకాల fish అయితే తీసుకొని వచ్చాము. వచ్చి ఇంకా పి వాళ్ళకి పిల్లలకి kabab అయితే చేశాను అనమాట. మధ్యాహ్నం కూడా పాపం ఏమీ తినలేదని చెప్పేసి వచ్చి రాగానే పిల్లలకైతే ఇంకా kabab అయితే చేసి ఇచ్చాను. సో హ్యాపీగా తినేసారనమాట ఇంకా పిల్లలు. నేను కూడా తిన్నాను అనమాట. fish అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. తినేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే ఈ కలర్ కాంబినేషన్స్ అవి ఫైనల్ చేయాలి కదా అని చెప్పేసి ఈ బుక్స్ అయితే ముందు వేసుకొని కూర్చున్నాను అనమాట. మా వారైతే హెల్ప్ చేద్దురా అని చెప్తే నా వల్ల అస్సలు కదా, నీకు ఏది నచ్చుతుందో అదే అదే చెప్పు అదే వేయిస్తానని చెప్పేశారనమాట. ఇంకా నేను మా పెద్దోడు వచ్చేసరికి ఈ మూడు బుక్కులు అన్నీ తిరిగేసి కొన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాము. చేసి ఫైనల్ అయితే చేసేసామన్నమాట. ఫోర్ వార్డ్రోబ్స్ ఉన్నాయి.
సో వాటన్నిటికీ కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ అని చెప్పేసి ఒక టూ త్రీ అవర్స్ అయితే టైం అయితే స్పెండ్ చేశాను అనమాట వీటికైతే. సో ఫుల్ హెడేక్ వచ్చేసింది ఇంకా నాకైతే. మొత్తానికి సెలెక్ట్ చేసి ఇచ్చాను. ఇంకా మార్నింగ్ ఇల్లు చూపించాను కదా ఎలా ఉందో. సో మా పిల్లలు వచ్చేసరికి చూడండి ఈ విధంగా చేశారనమాట ఇల్లు మొత్తం.